హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ బీరకాయ ఎగ్ వేసి చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి ఇది రోటీ లేకైనా సరే అన్నం లేకైనా సరే చాలా బాగుంటుంది. జొన్న రొట్టె కానీ రోటీ లేకి కానీ అన్నం లేకైనా చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇలా చేసుకొని తిన్నామనుకో చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా ఎగ్ వేసి చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు అయినా చాలా ఇష్టంగా తింటారనమాట. Berakaya egg curry ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
నెక్స్ట్ అయితే నేనైతే కడాయి పెట్టేసుకుంటున్నా. కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ పోసేసుకుంటున్నా కర్రీ జరిపేటంతు. కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా పోపు గింజలు వేస్తున్నా, చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఒకైతే రెండు ఉల్లిగడ్డలు అయితే మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని వేస్తున్నా. ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కలర్ అలా చేంజ్ అయినా కదా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అయితే అల్లం కూడా ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి ఒక స్పూను. ఇది కలిపేసుకోవాలి. కలర్ అయితే ఇలా చేంజ్ అయింది కదా ఉల్లిగడ్డ. ఇలాగైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇదైతే వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ ఉన్నది, ఇదంతా మొత్తం కట్ చేసుకున్నా. అంటే హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉందనుకో. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ. దీంట్లో కొంచెం వేసినా ఉప్పు ఉప్పు అనిపిస్తుంది. ఇది వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. నీరు నీరు వస్తుంది కదా, ఆ నీరంతా ఇముడుకొని దగ్గర కావాలి. మూత పెట్టేసుకొని ఇది నీరంతా దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. బీరకాయ అయితే ఇలా నీరు నీరు వచ్చింది కదా, ఈ టైంలో టమాటా అనేది కట్ చేసుకొని వేసుకోవాలి. 2 అయితే వేసిన నేను మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇవి వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. టమాటా అనేది కొంచెం మగ్గాలి బాగా. అయితే కారం వేసుకోవాలి. మనం కారం తినేదాన్ని బట్టి తీసుకోవాలి కారం అయితే. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా. కారం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది మొత్తం ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కారం అనేది ఇలా అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 నిమిషాలు ఉడకనించుకోవాలి, కారం వాసన రాకుండా అనమాట. ఇలా ఉడికింది కదా, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని గుడ్లు అయితే పగలగొట్టుకొని వేసుకోవాలి. మనం ఇష్టము 5 వేసుకోవచ్చు, 6 వేసుకోవచ్చు. నేనైతే 3 వేస్తున్నా గుడ్లు అనేది. ఈ గుడ్లు పగలగొట్టేసుకొని వేసేసుకోవాలి.
వేయగానే కలపొద్దు, మనం ఎల్లో కలర్ ఉంది కదా కొంచెం ఇలా కలిపేసుకోవాలి మనకి. ఎందుకంటే ఎల్లో కలర్ ఇలా కలిపితే కొంచెం ఆమ్లెట్ లాగా అవుతుంది. మూత పెట్టేసుకొని చిన్నగా ఉడికించుకోవాలి, కలపొద్దు అప్పుడే. ఇదైతే ఇది ఆమ్లెట్ లాగా ఇలా అయింది కదా, తిప్పి ఇట్లా వేసుకోవాలి. నెక్స్ట్ కూడా సేమ్ అట్లనే ఉడికించుకోవాలి. ఇది కూడా సేమ్ ఇట్లనే. నేనైతే కిలో తీసుకున్నా కాబట్టి బీరకాయ ఇది గుడ్లు మూడే తీసుకున్నా, ఎక్కువగా అనిపించట్లేదు. మూడు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా 2 గుడ్లు ఎగస్ట్రా వేసుకోవచ్చు. ఇదైతే ఎగ్ ఇలా కలిపేసుకున్నాం కదా, వేసుకున్నాం కదా, తిప్పేసుకున్నాము. ఇలా కలిపేసుకోవాలి. కలుపుతుంటే అదే పీసులు పీసులాగా కట్ అయిపోతుంటుంది. కట్ కాకపోతే ఇలా కట్ చేసుకోవచ్చు స్పూన్తోనే. ఇలా బీరకాయ కోడిగుడ్డు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం ఒకసారి బీరకాయ కట్ చేసుకునేటప్పుడు చేదు ఉందా లేదా చూసి కట్ చేసుకోండి, లేదంటే అంతా ఖరాబ్ అవుతుంది. అది చేదు ఉందా లేదా చూసి కట్ చేసుకున్నాం అనుకో మనకి కూర ఖరాబ్ కాదు, కూర కూడా టేస్ట్ అనిపిస్తుంది. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం బీరకాయ అనేది తీయగా ఉంటుంది, కొన్ని చేదు ఉంటాయి కదా, చూసి వేసుకున్నాం అనుకో తీయగా ఉందనుకో కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇదైతే ఇలా అయింది కదా, దగ్గరికి ఒక స్పూను ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను నేను. వేసుకొని కలిపేసుకోవాలి. లాస్ట్లో నా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ధనియాల పౌడర్ వేసి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం ఏం లేదు, ఒక నిమిషం అలా ఉడికితే అయిపోతుంది. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. వేసేసుకొని కలిపేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నా కొత్తిమీర వేసేసినాక. అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలా బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళకి ఇటు ఎగ్ వేసి చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి రోటీ లేక్ కానీ అన్నం లేక్ కానీ చపాతీ లేక్ అయినా సరే చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.